నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves Guntur బ్రాంచ్కి వచ్చానండి చాలా రోజుల తర్వాత కదా, చాలా రోజుల తర్వాత.
చాలా చాలా రోజుల తర్వాత.
గుంటూరు సఖీకి సంబంధించి చాలా ప్రత్యేకతలు ఉంటాయండి. నిజంగా పట్టు చీరలు చాలా బాగుంటాయి, మనం ఎప్పటికప్పుడు చూపిస్తున్నాము. అలాగే మా తోటి యూట్యూబర్లు ఎవరు వచ్చినా కూడా మంచి కలెక్షన్ మీకు చూపిస్తూ వస్తున్నారు. ఎప్పుడు నేనైతే ప్యూరే చూపిస్తాను కదా, అసలు ప్యూరే పట్టుకుంటాను, ఇంకా ప్యూరే చూపిస్తాను. కానీ నాకు ఇవాళ నాకు వేరే చోటకి నేను వెళ్ళినప్పుడు చాలామంది ఏంటంటే బడ్జెట్ రేంజ్ చాలా బాగున్నాయి మీ దగ్గర, తక్కువలో నాలుగు వందల తొంభై ఐదు నుంచి ఐదు వేల రూపాయల లోపల budgets.
Starting four ninety five starting madam గారు. అసలు స్టోర్లో స్టార్టింగ్ ఏంటంటే ఫోర్ నైంటీ ఫైవ్ స్టార్టింగ్,
అంటే ఇప్పుడు మనం సాధారణంగా పండగలకి తర్వాత ఫంక్షన్స్కి కొనుక్కుంటూ ఉంటామండి. అలా కాకుండా డైలీ వేర్గా వర్క్ చేసేవారైనా కావచ్చు, లేదంటే కనుక ఇంట్లో ఉన్నవారు ఎవరికైనా కూడా డైలీ వేర్ శారీస్ అనేవి చాలా అవసరం. సో వీళ్ళ దగ్గర తక్కువలో థౌజండ్ బిలోలో ఫస్ట్ చూద్దామండి. అలాగే ఈ ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఇలా చూపించామా మొత్తం. ఈ ఎల్ షేప్లో ఉన్న ర్యాక్స్ అన్నీ కూడా మనకు ఐదు వేల రూపాయల లోపు ఉంటుందా?
ఫైవ్ థౌసండ్ బిలో వస్తుంది మొత్తం.
ఫైవ్ థౌజండ్ బిలోలో వస్తుంది. సో ఇవాళ ఏం చేద్దామంటే ప్యూర్లు వదిలేద్దాం.
ఓన్లీ అన్ని
గుంటూరులో అసలు బడ్జెట్ రేంజ్ ఎలా, ఎందుకంటే మనకి పండగలు అయిపోయాక డైలీ కావాలి కదా, సో అలా వెళ్ళిపోదాం. మనం ఎంత నుంచి స్టార్ట్ చేద్దాం first, అంతేనా?
starting four ninety five starting madam గారు. ఇదిగోండి.
ఓ పని చేద్దాం, ఇదే సెలెక్ట్ చేసుకుని పట్టుకెళ్ళిపోయి లాస్ట్లో రెండు రెండు అలా చూపించేద్దాం.
Okay, కంపల్సరీ.
ఫోర్ నైంటీ ఫైవ్ ఒక నాలుగు తీసుకోండి. తర్వాత నెక్స్ట్ ర్యాక్
నెక్స్ట్ స్టాక్ వచ్చేసి five forty five, five ninety five,
తీసుకో, అలా చూపిస్తారండి హాయిగా. మీకు ఎవరికైనా కావాలంటే ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. అందులోకి గుంటూరు చుట్టుపక్కలంతా కూడా మొత్తం మన సబ్స్క్రైబర్లే. సో మీరందరికీ కూడా డైలీ వేర్ అవి మంచివి కావాలంటే నేను ఇక్కడ వీళ్ళ దగ్గర చూపిస్తానండి. ఎలాగో వచ్చాను కదా. ఇప్పుడు ఈ ర్యాక్స్ అన్నీ కూడా మనకి four ninety five నుంచి థౌజండ్ బిల్.
four ninety five కానించి థౌసండ్ బిలో వస్తాయి మేడం గారు.
నాకు అలా తీసావు ఇప్పుడు మనం చూపించడానికి అవి రెడీ అయిపోయాయి.
తీసాను అన్ని రకాలైన శాంపిల్స్.
ఇవి
ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి మనకి fourteen ninety five starting. Fourteen అన్ని బెనారస్లు ఉంటాయి, కథాన్ సిల్క్స్లు ఉంటాయి, సెమీ టస్సరు.
ఏమేమి వెరైటీస్ తీద్దాం ఇందులో మంచిగా?
ఇదిగోండి
ఒక్కొక్క ర్యాక్ ఒక్కొక్కటి చొప్పున రెండు రెండు చొప్పున తీసుకోమ్మా. ఎంత బాగుందో క్లాత్, ఇది చాలా బాగుంది.
కలంకారీ బోర్డర్ వస్తుంది. ఇదిగోండి
ఎంత పడుతుంది ఈ చీర?
దీని ప్రైస్ వచ్చేసి మనకి
Colours
sixteen ninety five.
Sixteen ninety ఫైవ్లో ఎంత బాగున్నాయి చూడండి.
ఇవి డైలీ రఫ్ అండ్ wash చేయొచ్చు అనమాట వెరైటీ.
మంచి కలర్స్ ఉన్నాయి. సో మీకు అందులో ఏదైనా నచ్చేస్తే మీరు చక్కగా
ఇక గుంటూరు అంటే తెలియందే ఉంది మేడం గారు, ఎంప్లాయ్ చాయిస్ ఎక్కువ. చక్కగా టూ థౌజండ్ బిలో ఉండాలి, ఇలా వాష్ వెరైటీ కావాలి వాళ్ళకి.
<laughs> అవును, కానీ క్లాత్ బాగుంది. ఒకటి ఓపెన్ చేయమని నేను వేసుకుంటా.
ఇదిగోండి
క్లాత్ చాలా బాగుందండి. పదహారు వందల తొంభై ఐదు రూపాయలు. మీరు సఖీ గుంటూరు స్టోర్కి వచ్చినప్పుడు చక్కగా డైలీ వేర్ తీసుకోవచ్చు. గిఫ్టింగ్ పర్పస్గా మీకు కావాలంటే తీసుకోవచ్చు. ఆన్లైన్ ఎక్కడున్నా ఆన్లైన్. క్లాత్ బ్రహ్మాండంగా ఉంది. ఇక మనకి లెంత్ కూడా చాలా చక్కగా ఉందండి, డైలీ కట్టుకోవడానికి బాగుంది. మంచి కలంకారీ బోర్డరు, మెత్తటి క్లాత్ ఎంత బాగా ఇచ్చారు.
మెత్తటి క్లాత్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే వాష్లో ప్రాబ్లం ఉండదు అనమాట.
ఇవన్నీ దానిలో షేడ్స్.
డైలీ యూస్కి చక్కగా వాడేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ అండి.
స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది మనకి.
అంతే, పదహారు వందల తొంభై ఐదులో మంచి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది, మంచిగా ఉందండి.
ఇవన్నీ
ఇప్పుడు ఒక రూపాయి తక్కువగా వస్తుందని అలా ఇలా కొనడం కంటే కూడా ఒక రెండు వందలు వేసుకుని మంచిదే తీసుకుంటే, ఇప్పుడు అబ్బాయి చెప్పినట్టు, తేజ చెప్పినట్టు మీకు స్టాండర్డ్గా ఉంటుంది. ఎన్ని చీరలు ఉన్నాయో చాలా బాగున్నాయి. సో ఇంకా ఉంటాయండి గోడౌన్లో, మీకు కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎంత బాగుందో, నాకు బాగా నచ్చింది, బాగుంది క్లాత్ బాగుందమ్మా. నెక్స్ట్ మనం టిష్యూ కూడా తీయండి. తర్వాత ఇది ఒకటి అలా ర్యాక్ రెండు రెండు చొప్పున చక్కగా మనం చూపించేద్దాం.
ఇది టిష్ ఇది శారీ మొత్తం మల్టీ లైన్స్ మేడం గారు. బ్లౌజ్ వచ్చేసి కతాన్ సిల్క్లోనే కలంకారీ ప్రింట్ వస్తుంది బ్లౌజ్.
అసలు ఇలాంటి చీరలు ప్యూర్లో వచ్చాయి కోరాలు పదహారు వేలు వచ్చాయండి.
ప్యూర్ మనమే అమ్మాం ఆల్రెడీ.
పదహారులో నేను ఇక్కడ కూడా చూపించాను.
దానికి బ్లౌజ్ వచ్చేసి కలంకారీ ప్రింటెడ్ బ్లౌజ్.
చక్క పిల్లలు ఫ్యాన్సీగా చాలనుకుంటే కలంకారీ మనకి సిల్క్ బ్లౌజ్ వస్తుందండి. ఎంత ఉంది ఇది?
దీని పన్నెండు వందల తొంభై ఐదు.
అంతేనా? పన్నెండు వందల తొంభై ఐదు. ఎంత బాగుందండి చక్కగా శారీ చాలా బాగుంది.
ఇవ్వండి దానిలో కలర్స్.
మీరు కలర్స్ చూసుకోండి.
దానిలో మనకి మొత్తం టోటల్గా సిక్స్ సెవెన్ షేడ్స్ వస్తాయి మేడం గారు.
ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, చక్కగా మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు. ఈ టిష్యూ కూడా బాగుంది,
చక్క టిష్యూలోనే శారీ మొత్తం క్రష్ వస్తుంది. ఇది మనకి కాపర్ జరీ వస్తుంది, క్రష్ వస్తుంది.
మెత్తగా ఉంది, క్రష్ వచ్చింది, ప్లస్ యాంటిక్లో ఉందండి, చాలా బాగుంది.
సో
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇవి?
ఇది వచ్చేసి మనకి two two nine five madam గారు.
టూ టూ నైన్ ఫైవ్లో ఇప్పుడు ఫ్యాషన్ కూడా మనకి క్రష్ వచ్చి మంచి ఫ్యాషన్గా ఉంది, బాగుంది.
బ్లౌజ్ కూడా emboss blouse.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి చాలా బాగుంటుంది. మెత్తగా కూడా ఉంది cloth
First of all coolness ఉంటుంది బాడీలోనే.
కదా, చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి, హాయిగా మీరు స్టోర్ విజిట్ చేయొచ్చు మంచిగా.
చూడండి దానిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ వస్తాయి దానిలో. దాని బాడీ మొత్తం జాల్ కదా మేడం, దానిలో ప్లెయిన్ షేడ్ అనమాట.
అచ్చా, ప్లెయిన్ కూడా ఉంది.
ప్లెయిన్స్ ఉంటాయి, ఇలా ఓన్లీ జస్ట్ గోరంచ్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఓ
ఇవన్నీ మనకి పదహారు తొంభై స్టార్టింగ్.
ఇవి ఏంటి? ఇవి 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 నా కళ్ళు నా కళ్ళు పడి నువ్వు పో పక్కకే.
ఇది వచ్చేసి సిల్క్ కోట మేడం గారు.
సిల్క్ కోట
కంప్లీట్ కలంకారీ ప్రింట్స్ వస్తాయి అన్నమాట ఆల్ ఓవర్.
ఎంత బాగుందో. ఇవి కూడా డైలీ యూజ్ బాగుంటాయి చక్కగా.
డైలీ యూస్కే చెప్పాను కదా, గుంటూరు అంటే తెలియదే ఉంది మేడం గారు మనకి.
అవును, కంచి బార్డర్ తోటి మంచిగా ఉన్నాయండి. ఇవి ఎంతవరకు ఉంటాయమ్మా మనకి?
ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ నైంటీ ఫైవ్ స్టార్టింగ్.
బాగుంది, ఇది కూడా బాగుంది. ఎంత బాగుందో చూడండి, క్లాత్ చాలా బాగుంది. మీరు డైలీ వేర్ కావాలనుకుంటే మీరు స్టోర్ విజిట్ చేయొచ్చు.
ఇవ్వండి దానిలో కూడా కలర్స్, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి దానిలో.
కలర్స్ పెట్టేసాయండి, బాగుందండి. రెండు వైపులా మనకి చక్క కలంకారీ బోర్డర్, మంచి కంచి బోర్డర్ తోటి చాలా అందంగా వచ్చింది, బాగుంది.
పదహారు తొంభై ఐదు, పద్దెనిమిది తొంభై ఐదు, టూ థౌజండ్ బిలో వస్తుంది వెరైటీ అంతా.
అసలు ప్యూర్ ఉన్నట్టున్నాయి. అబ్బా. దూపియానా కూర పదహారు వందల్లో ఉంటుంది, పదహారు వందలు కాదు ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలలో ఉంటుంది చూడు. ఇదైతే సూపర్ అబ్బా, ఎంత బాగుందో శారీ. అది అసలు పట్టు చీరలా ఉందండి, చాలా బాగుంది.
చెప్పాం కదా మేడం, సఖీ అంటే మీకు తెలియంది ఏముంది ఇంకా.
ఇదిగో ఇది ఇంకా బాగుంది.
వెరైటీస్ కానీ కలెక్షన్ కానీ ఐటమ్స్ కానీ పెట్టింది పేరు మన సఖీ.
అలా ఎక్కడ గుంటూరులోనే బాగున్నట్టున్నాయా ఇవైతే సూపర్ అండి.
ఇదిగో
అవైతే మనకి ప్యూర్ వస్తాయి కదా, ప్యూర్ దూపియానా కూర ఆరు వేల్లో చూస్తామా, సేమ్ ఆ స్టైల్లో మంచి ఫ్యాబ్రిక్ ఉండి సిల్క్ కోట. మీరు చక్కగా వాష్ చేసుకోవచ్చు కూడా, జాగ్రత్తగా వాడుకుంటే పట్టు చీర లెక్కన ఉంటుందండి. లేదా పిల్లలకి లెహంగాల్లా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి.
ఇవన్నీ అవే మేడం గారు.
ఇప్పుడంతా సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, మ్యారేజ్ వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది, ఫెస్టివల్స్, ఇకంతా గిఫ్టింగ్ శారీస్ కోసం.
ఇప్పుడు మనకి దసరా అయిందంటే కార్తీక మాసం అవ్వగానే మళ్ళీ క్రిస్మస్, క్రిస్మస్కి నెల రోజుల ముందు నుంచి షాపింగ్ ఉంటుంది, ఆ తర్వాత దసరా షాపింగ్ ఉంటుంది.
ఇదిగోండి
అవన్నీ వదిలేస్తే అవి నేను తర్వాత చూపిస్తాను. ఇవన్నీ మీకు డైలీ వేర్ అండి. అమ్మో మాకు హైదరాబాద్లో కూడా లేవు ఈ వెరైటీ. చాలా బాగున్నాయి, మంచిగా వచ్చాయండి. నాకు బాగా నచ్చి తీయించాను.
చక్క లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్లోనే.
టూ థౌజండ్
ఆహా, ఇది ఎయిటీన్ నైంటీ ఫైవ్ మేడం గారు. ఇవన్నీ టూ బిలోనే ఇవన్నీ.
ఎయిటీన్ నైంటీ ఫైవే. అది బ్లూ దియ్యి ఒకసారి వేసుకుందా, ఎంత బాగుందో చీర.
ఇదిగోండి same piece,
eighteen ninety ఫైవ్లో ఎంత బాగుందండి అసలు. బ్యూటిఫుల్ సార్, నిజంగా చెప్తున్నా. క్లాత్ బాగుంది, మెటీరియల్ కూడా చాలా బాగుంది, light Weight, చక్కగా మనకేమో మళ్ళీ కంచి బోర్డరు, ప్యూర్ దూపియానా కూరలు వస్తాయి కదా ఆర్ఎస్ వేలు, సేమ్ అదే చీర అండి.
light weight washable variety.
మంచిగా బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే రెండు మూడు ఫంక్షన్స్ మనం హాయి కట్టేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఎయిటీన్ నైంటీ ఫైవ్లో మీకు కలర్స్ వస్తే తేజ మంచి మంచి చీరలు ఇస్తాడండి. నేనే గుంటూరు రావట్లేదు అంతేనా?
చాలా మా మీద మీరు అలిగారు మేడం గారు.
అలాగలేదులే, గుంటూరు అనేటప్పుడు దూరం అయిపోయిందని బతికించేస్తూ ఉంటా. కానీ ఎంత బాగున్నాయి చూడండి.
ఇవన్నీ దానిలో collection.
ఇంకా చాలా ఉన్నాయి, మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయించండి. గుంటూరు సఖీలో ఉన్నాను, Brodipet
Brodipet three by seven, Sakhi the house of Kanchi weaves, Brodipet three by seven.
three by seven seven.
కింద మ్యాచింగ్ ఉంటుందండి, పైన మన శారీస్ మొత్తం.
అది వెళ్ళిపోకండి.
అదొకటి బాగా కస్టమర్కి మైనస్ అయిపోయింది. అసలు ఎక్కడ ఎక్కడ గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు, సఖీ అని మ్యాచింగ్ ఒకటే చూపిస్తున్నారు.
అంటే మ్యాచింగ్ ఉంటుందండి, కానీ మ్యాచింగ్లో చీరలు ఉండవు, ఆ మ్యాచింగ్ పైన ఉంటుందండి. మీకు ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కావాలంటే అదే బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్.
ఫస్ట్ ఫ్లోర్ అంతే.
ఇవి కూడా డైలీ వేర్కి.
అది జరీ బోర్డర్లు చూసాం కదా మేడం, దానిలో only jewellery, thread jewellery border అనమాట ఇది.
నువ్వు ఎన్నైనా చెప్పుద్దా, జరీది అయితే సూపర్ అమ్మా. పద్దెనిమిది వందల తొంభై ఐదు రూపాయల్లో చక్కగా ఉందండి. మనకు హైదరాబాద్లో లేదు ఇది.
ఇది ఇంకా friendly budget, fourteen ninety five.
Fourteen ninety five ఇది కూడా బాగుంది. మంచి బడ్జెట్లో చాలా బాగున్నాయండి ఫోర్టీన్ నైంటీ ఫైవ్. నేను ఇంకా మీకు థౌజండ్లో శారీస్ చూపించలేదు, అవి కూడా చూపిస్తాను మళ్ళీ.
నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది మేడం గారు.
అవును,
మీరు నాకు ఒక పది నిమిషాలు టైం ఇస్తే మన సబ్స్క్రైబర్ అన్ని రకాలు చూపించేద్దాం.
ఓ
మీరు మా మీద అలాగే మా దగ్గర రావట్లేదు ఈ మధ్య.
అయ్యయ్యో అదేం లేదులే, కానీ కానీ వస్తూనే మళ్ళీ మంచి చిన్న చీరలు పట్టుకున్నాం, చాలా బాగున్నాయి.
ఇవన్నీ
పద్నాలుగు వందల తొంభై ఐదులో వస్తాయండి.
fourteen ninety five sari with blouse, home wash.
అచ్చా, నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి, చాలా బాగున్నాయి చీరలు. లాభం లేదు తేజ, వాటర్ బాటిల్ మంచిగా తాగేసా, చీరలన్నీ పోజేసి తెచ్చేసా. ఎందుకంటే ర్యాక్ ర్యాక్ నాకు తృప్తి ఉండదు. మీరు మామూలుగా స్టోర్ అంతా చూపించండి అని అంటారు, కానీ నాకు స్టోర్ అంతా చూడటం కంటే తేజ మన వాళ్ళకి ఏది అవసరమో అది చూపిస్తే బెటర్.
మీకు నచ్చినాయి అంటారు ఫస్ట్ వాళ్ళు కూడా.
<laughs> అంటే మనకు ఉపయోగపడేలాగానండి బడ్జెట్ రేంజ్లో. చక్క ఇప్పుడు మీరు ఫోర్టీన్ నైంటీ ఫైవ్లో సిల్క్ కోట ఎంత బాగున్నాయి, ఎయిటీన్ నైంటీ ఫైవ్లో నాకైతే చాలా బాగా నచ్చాయి. కంచి బార్డర్తో ఎక్కడ లేవండి అలా, సరదాగా చిన్నగా ఏదైనా ఫంక్షన్లు కట్టుకోవడానికి బాగుంటాయి. ఇంక ఇప్పుడు వేసేవన్నీ కూడా ఎంత బడ్జెట్ వరకు ఉంటాయి మనకి?
పన్నెండు తొంభై ఐదు కానీ స్టార్ట్ అయ్యి ఫోర్ ఫైవ్ వరకు.
మరి ఇంక అలా చూపించేద్దాం. చక్కగా తన అబ్బాయి వేస్తాడు, మీకు ఏదైనా నచ్చితే పిక్ తీసుకోవచ్చండి.
ఇది వచ్చేసి జెరీ క్రాంకాట్ వస్తుంది కంప్లీటెడ్గా. ఇది కూడా అంతే, దూపైన సిల్క్ మీద వీవింగ్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ బాగుంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. పన్నెండు తొంభై ఐదు.
సఖీ వారు కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేస్తారులేండి, చిన్నవి పెద్దవి అన్నీ కూడా. ఇంకా ఆఫర్లు తర్వాత స్పెషల్ డిస్కౌంట్ లాంటివి ఉండవు, కానీ మంచి ప్రైస్ తోటి మంచి క్వాలిటీ అనేది ఇస్తారు, అంతేనా? ఒకటే మాట మీద నిలబడ్డారు.
ఇంకా మన సఖీ గురించి మన వీడియో మొత్తంలో మనం ఏం చెప్పినా కూడా చెప్పుకుంటారులే ఏముంది ఎవరి షాప్ గురించి వాళ్ళే చెప్తారంటారు.
ఏ లేదు అన్నమాట.
మా ఉన్న మాట చెబుతాం కాబట్టి నేను మేము మాకు అవకాశం ఇవ్వరు మీరు ఫస్ట్. సఖీ అంటే తెలియదు ఏముంది.
<laughs> అవును
ఇవన్నీ దీనిలో షేడ్స్, వాషబుల్ వెరైటీస్. ఇది కూడా
అవును.
దానిలో కొంచెం డిజైనర్ స్టైల్ బ్లౌజ్ వస్తుంది మేడం గారు. Eleven ninety five
Seven ninety five ఎంత?
eleven eleven ninety five sequence border వస్తుంది.
Eleven ninety five. Okay, బాగుందండి.
పళ్ళు వచ్చేసి నాట్స్ వస్తుంది కంప్లీటెడ్గా, లైన్స్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి సింపుల్ వర్క్ బ్లౌజ్.
చిన్నగా ఫంక్షన్కి చక్కగా గిఫ్టింగ్ పర్పస్గా బ్లౌజ్ తోటి.
ఇది బ్లౌజ్ పీస్. దానిలో కూడా మన కలర్స్ ఆప్షన్స్ ఉంది.
అంటే ఫోర్ నైంటీ ఫైవ్ నుంచి మీకు ఒక టూ థౌజండ్ లోపు చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇంకా ప్యూర్లు అయితే చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు ప్యూర్లే అనుకుంటాను, కానీ ఈసారి ఎందుకో చిన్న చీరల మీద పడింది దృష్టి.
ఇదిగోండి సిల్క్ కోట మీద అవుట్లైన్ వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ, లైట్ వెయిట్, వెయిట్ ఉండదు.
Right, two two nine five.
Two two nine five
ఇది కూడా మంచి బడ్జెట్లో ఉందండి, బాగుంది.
స్కాలప్ వస్తుంది, జీరో స్కాలప్ వచ్చి శారీ మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది ఆల్ ఓవర్. దానిలో ఇలా కలర్స్, అవుట్లైన్ వర్క్ వస్తుంది కంప్లీటెడ్గా. ఇలా ఆర్గంజా మీద
ఆర్గంజా మీద మంచి హ్యాండ్ పెయింట్ లాగా
హ్యాండ్తో కూడా గ్లాస్ బీడ్స్ వర్క్ వస్తుంది మేడం కంప్లీటెడ్గా. టూ టూ నైన్ ఫైవ్ ఇది కూడా మంచి బడ్జెట్లో లైట్ వెయిట్.
మంచి బడ్జెట్లో ఉంది కదా చక్కగా.
అంతా వెడ్డింగ్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కదా.
అవును, బాగుంది బాగుందండి.
ఇదిగోండి దాని
ఈవినింగ్ చక్కగా కట్టుకోవడానికి చాలా బాగుంది. కలర్స్ కూడా దొరుకుతాయి ప్రతి దాంట్లో, కాకపోతే నేను అన్ని రకాలు చూపించాలి కదా అని ఇంకా కలర్స్ తేలేదు.
అదే స్టైల్లో ఫ్లోరల్ మేడం గారు.
ఇది కూడా బాగుంది.
ఫ్లోరల్ వచ్చేసి బార్డర్ మొత్తం ఇందా బీడ్స్ చూసాం కదా, ఇది బీడ్స్ కాకుండా థ్రెడ్ వర్క్ వస్తుంది ఆల్ ఓవర్.
ఇవే ప్యూర్కి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్కి వెళ్ళి ఇదే మాదిరి డిజైన్ చీర మీరు ఎనిమిది నుంచి పన్నెండు వేలు పెట్టాలి. అంత బడ్జెట్ వద్దు, ఇప్పుడు ఒకటి రెండు సార్లు మేము కట్టుకుంటాం చాలు, లేదంటే అలాంటి చీర అయ్యో అంత బడ్జెట్ పెట్టి కొనలేం అని అనుకునేవారు చక్కగా దీనికి వెళ్ళిపోవచ్చండి. Same same to same.
floral ఫ్లోరల్లో ప్యూర్ మట్కా చందేరి వస్తుంది.
ఇంకా బాగుంది. మట్కా చందేరి పైగా ఏ వయసు వాళ్ళైనా కట్టచ్చు కదా.
చూడండి సార్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత కూల్ ఉంటుంది అసలు. ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా వాషబుల్ వెరైటీ కంప్లీటెడ్గా. పార్సీ బార్డర్ వస్తుంది, బార్డర్ మొత్తం ఆల్ ఓవర్.
బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది క్లాత్.
దీనిలో కలర్స్ ఆప్షన్ ఉంది మేడం గారు.
మట్కా చందేరి
మట్కా చందేరి వస్తుంది, లైట్ వెయిట్.
ఎంతవరకు ధర ఉంది అది?
Two two nine five start అయ్యిద్ది. దీనిలో కూడా మన దగ్గర త్రీ ఫైవ్ ఫోర్ వరకు ఉంది కలెక్షన్.
ఓ
ఇవ్వండి దానిలో కలర్స్ ఇవన్నీ
మంచి కలర్స్, లైట్ కలర్స్, దానికి ఫ్లోరల్.
అన్నీ కంప్లీట్ పేస్టల్స్ వస్తాయి. మన వాడుక భాష ఉండే రంగులు అయితే కాదు మేడం గారు. అబ్బా రెడ్ ఉంది, గ్రీన్ ఉంది, పింక్ ఉంది అన్నట్టు కాకుండా అసలు దానికి కూడా కలర్ సంబంధం ఉండదు, డిజైన్ కూడా సంబంధం లేకుండా ఉంటుంది అన్నమాట.
వావ్! చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి. అంటే బడ్జెట్లో మంచి క్వాలిటీ,
అదే స్టైల్ వచ్చేసి క్రాస్ లైన్స్ వస్తుంది అనమాట. ఇది సేమ్ ఫ్యాబ్రిక్లోనే cross lines, sequence, zero sequence border వస్తుంది మనకి.
సేమ్ ఫ్యాబ్రిక్. ఓ కొంచెం ట్రెండీగా కావాలి,
ట్రెండీగా ఉంటుంది. దాని తర్వాత బడ్జెట్ అనమాట ఇది Three two.
ఆహాహా. కొంచెం బడ్జెట్ పెరుగుతుందండి, కానీ క్లాత్ క్వాలిటీ కూడా పెరిగింది.
ఆ ఫ్లవర్స్ అట్లా ఇప్పుడు చూస్తున్న ఇంకా కొత్తగా ఏముంది అన్న వాళ్ళకి వెరైటీ.
అవును, ఇది బాగుంది.
చక్కగా షేడ్స్ రెండు రేర్. ఇక అన్ని ఫ్యాన్సీలేనా ఇంకా అప్డేట్ వెరైటీస్ ఏముంది అంటే కనుక ప్యూర్ బెనారస్ జార్జెట్. ఇది జార్జెట్ స్టార్టింగ్ రేంజ్ మేడం గారు త్రీ డబల్ నైన్ ఫైవ్ కానీ స్టార్ట్ అయ్యి మన దగ్గర ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంటుంది బెనారస్ జార్జెట్.
బెనారస్ జార్జెట్లోనే
ఇదిగో
ఇవి బాగుంటాయండి.
అసలు ఫాలోయింగ్
జార్జెట్ ఇష్టపడే వాళ్ళకి చక్కగా నా దగ్గర కూడా ఉంది. నేను సఖీ వాళ్ళ దగ్గరే కొన్నాను ఆ చీర. కొని కూడా ఒక మూడేళ్ళు అయిపోతుంది. ఎంత బాగా కట్టి ఎన్నిసార్లు కట్టాను. బాగుంటుంది ఇది. త్రీ థౌజండ్
దానిలో కూడా ఏంటంటే కామన్గా ఇక బెనారస్ జార్జెట్ అనగానే ఫ్లవర్స్ కట్ వర్క్ ఉంటుంది, జాలే ఉంటుంది, రఫ్ ఉంటుంది అనుకుంటారేమో. అసలు ఏం ఉండదు.
కానీ బాగుంది, బాగుంది.
ఫ్యాబ్రిక్ చూడండి ఎంత స్మూత్ ఉంటుంది.
ప్లస్ ఫ్యాబ్రిక్ చక్కగా బాగుంది. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్.
దానిలో వచ్చే మొత్తం ఇలా జామెట్రికల్ డిజైన్స్ మేడం స్టార్టింగ్ రేంజ్. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం
ఎవరైనా కట్టుకోవచ్చు అండి. ఇప్పుడు ఫిఫ్టీ టు సిక్స్టీ లోపు కూడా హాయిగా కట్టుకోవచ్చు. క్లాత్ బాగుంటుంది.
జామెట్రికల్ డిజైన్ దానిలో
ఇది బాగుంది. అలా వర్క్ చేసేవారికి ఒక బడ్జెట్లో చాలు, మాకు త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఫైవ్లో కొంచెం ఈజీగా కట్టుకుని వెళ్ళిపోవాలనుకునే వారికి ఈ జార్జెట్ చీరలు చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. ఎంత బాగా కట్టాడు చక్కగా నడుము దగ్గర అక్కడ అంటే ఫ్యాబ్రిక్ అలా కూర్చుంటుంది అది.
అలా కూర్చుంటుంది మేడం. ఎవరైనా కూడా బెనారస్ కథ అనగానే స్టిఫ్ ఉంటుందేమో, కట్టలేమేమో అని అపోహలు ఉండిపోతారు అనమాట.
అవునవును.
అసలు ఈ ఫ్యాబ్రిక్ మీరు చూశారు కదా, మనం చెప్పడం కాదు. ఇదిగోండి ఆ బడ్జెట్ రేంజ్ వచ్చేసి మనకి ఫోర్ ఫైవ్ కాడి నుంచి ఫోర్ డబల్ నైన్ ఫైవ్ ఇది వెరైటీ.
ఇది ఎంత బాగుందో చూడండి.
ఇదిగోండి
అంటే ఈ క్లాత్ అంటే కొంచెం మనకి మష్రూ లాగా చాలా మంచిగా ఉంటుందండి, ఫైన్ క్వాలిటీ.
అసలు మష్రూమ్ ఫీల్ వేరు మేడం గారు. ఇది కథాన్ సిల్క్, ప్యూర్ కథాన్ సిల్క్ అనమాట.
బాగుంది, చాలా బాగుంది, మంచిగా ఉందండి క్లాత్. దీనివల్ల ఏంటంటే అది చక్కగా ఎక్కడికక్కడ స్టెప్ పెట్టినా అలాగ చాలా అందంగా ఉంది. ప్లస్ ఏంటంటే మనం ప్యూర్ అంటే మళ్ళీ ఒక ట్వంటీ పెట్టుకోవాలి, ఇది అవసరం లేదు.
క్రాస్ రహరియా డిజైన్ వస్తుంది అది.
అలా చక్కగా మనం మంచి బడ్జెట్లో తీసుకోవచ్చు
అసలు ఏం అక్కర్లేదు. దానిలో మనకి ఫోర్ ఫైవ్ నైన్ ఫైవ్ కానీ స్టార్ట్ అయ్యి ఫైవ్ థౌసండ్ వరకు వస్తాయి.
అంతే.
నేను చూపించే పది చీరలు పది రకాల డిజైన్స్ మేడం గారు.
ఎంత బాగుంది. వీటిలో కలర్స్ దొరుకుతాయా?
జస్ట్ అసలు ఏదైనా సింగిల్ సింగిల్సే.
సింగిల్ సింగిల్ డిజైనర్ శారీస్ లాగా.
ఇదిగోండి
ఎంత బాగుందో గ్రీన్ కదా.
ఇచ్చి బాటిల్ గ్రీను, టమాటో పింక్. ఇది స్టార్టింగ్ చూసింది రెడ్ కలర్,
పండగే అవసరం లేదండి చీరలకి, చక్కగా ఏదైనా ఒక మంచి పార్టీ ఉంటే కట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి.
ప్లమ్ కలర్, మంచి నేరేడు పండు బ్లూ కలర్ వస్తుంది, తిలకం మెరూన్.
మొత్తం ఫుల్ జాల్తోటి వచ్చింది.
కంప్లీట్ ఫుల్ జాల్స్ ఉన్నాయి, లోటర్స్ ఉన్నాయి, జామెట్రికల్ డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి.
ఇవి చాలా చాలా బాగున్నాయండి. Four thousand nine nine five నుంచి ఫైవ్ చేంజ్ వరకు ఉన్నాయి. క్లాత్ కూడా చాలా మెత్తగా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా.
దానిలోనే ఇది ఒక ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. ఇది సిల్క్ స్ట్రక్చర్ చూసాం కదా, ఇది కొంచెం స్టిఫ్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
కానీ బాగుంది ఇది కూడా.
జంగల్ టీమ్ వస్తుంది కంప్లీటెడ్గా.
కానీ బాగుంది, చాలా బాగుందండి. లోపల చక్కగా జరీ కూడా ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్.
దీని బడ్జెట్ వచ్చేసి four two nine five madam గారు.
అసలు ఒక ప్యూర్ పట్టు చీర కట్టినట్టే ఉంటుంది కదా.
పట్టు చీరతో కూడా పోటీగా ఇవ్వగలం చాటి మనది.
అదేలే,
ఇదిగోండి, దానిలో కలర్స్ డిజైన్స్ వద్దని డిజైన్స్ ఉంటాయి.
బాగుంది. చక్కగా మనం అనుకునే బడ్జెట్లో మంచిగా తీసుకోవచ్చండి. బెనారసీ పట్టు శారీస్లా ఉంటాయి.
ఓ దానికి కూడా సంబంధం లేకుండా వస్తాయి డిజైన్స్. మంచి బ్లాక్
ఏదైనా four thousand three three hundred నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఫైవ్ చేంజ్ వరకు ఉన్నాయి.
ఫైవ్ చేంజ్ వరకు వస్తాయి ఇవన్నీ కలెక్షన్.
రెడ్ చాలా సూపర్ ఉంది.
దానిలోనే చిల్లీ రెడ్ వస్తుంది. ఈ బడ్జెట్ వచ్చేసి మనకి four one nine five.
Four one nine five. ఇవి చాలా, ఇవొకటి బాగున్నాయి.
చెప్పే కదా మేడం, దీనిలో స్టార్టింగ్ వచ్చేసి మనకి ఫోర్ టూ నుంచి స్టార్ట్ అవుతుంది.
మనం స్టార్టింగ్లో చూసిన సిల్క్ కోట కంచి బార్డర్, ఇవి రెండు బాగున్నాయండి.
ఇదిగోండి
క్లాత్ కూడా చాలా బాగుంది, మనకి జరీ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. జరీ క్వాలిటీ కూడా బాగుంది, ప్యూర్ ఉన్నట్టుందండి, బాగుంది.
ఇదిగోండి.
కడితే మంచి బీడ్స్ ఒకటి వేసేసుకుంటే అది అసలు ప్యూరే అనుకుంటారండి, అంత బాగుంది. హాయ్ అండి, హాయ్ హాయ్
మీ వీడియో రోజు చూస్తాను.
హాయ్ అండి. ఎక్కడుంటారు మేడం?
గుంటూరు వికాస్.
ఇక్కడే. ఓ అచ్చా,
హ్మ్.
thank you thank you.
హ్మ్.
Work చేస్తున్నారా, హౌస్ వైఫ్?
లేదు.
హౌస్ వైఫే.
ఇంట్లో కూర్చొని మీ వీడియోలు చూస్తా ఉంటా.
అయ్యో thank you.
హ్మ్.
షాపింగ్ వచ్చినట్టున్నారు.
హ్మ్. చాలా మా చెల్లెలు జైపూర్‌లో పెళ్లి.
ఓ అచ్చా అచ్చా.
ఆ! ఫ్యాన్సీ కాక్టైల్ పార్టీ శారీ కావాలి ఆవిడకి. మళ్ళీ తిరిగి వస్తున్నాము.
ఓ ఆహాహా.
వరమహాలక్ష్మికి సఖీకి వద్దామని వచ్చాము.
వీళ్ళ దగ్గర పా బాగుంటాయి కాక్టైల్ పార్టీ వంట మేడం
ఉన్నాయి మేడం గారు.
హ్మ్. అదే రెడ్ కావాలంట వాళ్ళ కోడలు లాస్ట్ మినిట్‌లో తను.
చూపించాను. మొత్తం ఇవన్నీ అన్ని రకాల బడ్జెట్ ఉంటాయి, బాగుంటాయి వీళ్ళ దగ్గర, చూడొచ్చు మీరు.
ఆ! ఆ! అదే.
పోన్లేండి, ఇలా మన సబ్స్క్రైబర్ని కలవడం హ్యాపీగా అనిపించింది మన సబ్స్క్రైబర్.
అవునవునవును. నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను శతమానంకి వద్దాం అనుకున్నా, నవరాత్రులు పెట్టుకున్నా అమ్మవారి దగ్గర.
అవును
అందుకని రాలేనేమో అనుకున్నా. ఈ టైంలో ఇలా కలిసి.
అదే కదా.
హ్మ్. చాలా thanks.
పోన్లేండి, చాలా సంతోషం, చాలా సంతోషం.
మంచి పని మంచిగా చేస్తున్నారు.
అసలు గుంటూరులో ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారని తెలియదు నాకు.
అసలు ఆ! ఆ!
అమ్మ పొద్దు.
అసలు చాలా ఉంటారు. మేమందరం మాట్లాడుకుంటాం. ఆ!
Thank you.
చాలా ఉంటారు గుంటూరులో మీకు.
మీలాంటి వాళ్ళు సపోర్టేనండి మన ఛానల్ ముందుకెళ్దాం అంతే.
ఆ! అయ్యో! మీరు చాలా క కష్టపడుతున్నారు. తే తీర్థయాత్రలు గాని, ఆ! ఇవి కానీ శారీస్ కానీ.
మేడం గారు లాస్ట్ టైం అయితే త్రీ ఫోర్ నెంబర్స్ మన దగ్గరికి వచ్చారు.
ఆ! నాకు
మీకు ప్రసాదం వచ్చిందా, మానసరోవరం వెళ్ళారు మేడం గారు, ఏంటి
అయ్యో
అయ్యో! మీరు ఉంటారని తెలిస్తే మంచి చీర కట్టుకొని వచ్చేదాన్ని లాస్ట్‌లో.
అక్కడ విశేషం ఏంటి, ఆవిడ ఎలా ఉన్నారు? అయ్యో
దీనికేమంటే బ్రహ్మాండంగా ఉన్నారు మేడం, బాగా చూపించాలి మా వీడియోలో, మంచిగా చూపించాలి.
హ్మ్. ఆ!
మా సబ్స్క్రైబర్లు అందరూ కూడా మీరు హాయ్ చెప్పేయాలి.
అయ్యో!
అందరికీ హాయ్ అండి.
హాయ్ అండి, nagasree diaries చూసే వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి హాయ్ అండి. బాగా చూడండి, మంచిగా చూ చూపిస్తారు. మనకి ఎక్కడికి వెళ్ళే ఇబ్బంది ఇబ్బంది లేకుండా చూసుకోవచ్చు మనం.
చాలు, మీ అభిమానం ఉంటే చాలు. Thank you అండి.
అయ్యో చాలా.
చాలు. ఇవైతే ఖతాన్స్ చాలా బాగున్నాయండి. మంచి బడ్జెట్లో ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, ఫైవ్ చేంజ్ వరకు ఉన్నాయి. ఏం తేజ, నేను రాకపోయినా నువ్వు వీడియో చేసి ఇయ్యచ్చు కదా, మా మా సబ్స్క్రైబర్లకు అలవాటే కదా.
అంతే మేడం.
నేనే రావాలని పెట్టుకోకండి, ఎందుకంటే ఒక్కోసారి రావచ్చు.
మీరు వస్తే మాకు బ్యాక్ బోన్ మేడం గారు.
చెప్తాడు మంచిగా చెప్తాడు ఈ పిల్లోడు, ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఎక్స్పీరియన్స్ ఉంది కదా మంచిగా. మరి
తర్వాత సెకండ్ ఆప్షన్ వచ్చేసి మనకు వర్క్ శారీస్ మేడం గారు. ఏంటి అన్ని ఫ్యాన్సీలేనా ఇంకేంటి అదర్ ఆప్షన్స్ అన్న వాళ్ళకి ఇవి శారీస్ అనమాట.
అవును.
దీనిలో థ్రెడ్ వర్క్స్ ఉంటాయి, బీడ్స్ వర్క్ ఉంటాయి, గ్లాస్ బీడ్స్ ఉంటాయి, మల్టీపర్పస్ అన్ని రకాలు ఉంటాయి మన దగ్గర.
అంటే ఎంత నుంచి?
ఇది వచ్చేసి మనకి పంతొమ్మిది తొంభై ఐదు స్టార్ట్ అవుతుంది వర్క్.
నైన్టీన్ నైంటీ ఫైవ్కి ఎంత మంచి సారీ, బాగుంది,
దీని కాస్ట్ వచ్చేసి two three nine five,
బాగుందండి. ఇది two three nine ఫైవ్లో మంచిగా ఉందమ్మా క్లాత్ కూడా.
two three nine five.
మీరు ఏదైనా పార్టీ వేరుగా చాలు బడ్జెట్లో అనుకుంటే ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు, బాగుంది.
బ్యాక్గ్రౌండ్ చక్కగా డార్క్ వస్తుంది. అదే బడ్జెట్లో ఇది two seven nine five. Crush వస్తుంది, సింథటిక్ ఆర్గంజా, ఇది కొత్త ఫ్యాబ్రిక్.
బాగుంది, క్లాత్ బాగుంది.
చక్కగా దానిలో డాన్సింగ్ డాల్స్
ఒకటి మాత్రం చెప్తామండి, సఖీవారి దగ్గర ఏంటంటే డిస్కౌంట్లు ఆఫర్లు ఉండవు. మంచి బెస్ట్ ప్రైస్లో మంచి చీర ఇస్తారు.
ఏ రోజు ఉండవు మేడం. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది.
ఆ రెడ్ కలిపి అందులో రెడ్ చాలా బాగుంది చీర. ఇంకో కలర్ ఉందన్నారు కదా,
ఆ చీర అంటే పక్కన పెట్టు మేడం గారి కోసం. దానిలో పీచేది ఉండాలి చూడు ఒకసారి మేడం గురించి
అది కూడా బెటర్. పీట వర్క్తో చాలా బాగుందండి. ఎయిట్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లోనే ఉంది. ఎంత బాగుందో చీర. సరే చూపించేద్దామా?
చూపించద్దు.
కాస్ట్లీ దాంట్లోకి వెళ్దామా? కాస్ట్లీ దాంట్లోకి వస్తా.
ఇది
ఇవన్నీ మనకి చక్కగా టూ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఎంతవరకు ఉంటాయి?
త్రీ థౌజండ్ వరకు చూపిస్తున్నా మేడం ప్రజెంట్.
త్రీ థౌజండ్ వరకు ఫస్ట్.
దాని తర్వాత స్టెప్ అనమాట ఇది. త్రీ ప్లస్లో ఉండే వెరైటీస్. శారీ మొత్తం ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది.
స్టోన్ వర్క్ ఇది కూడా బాగుంది.
ఇది
వర్క్ శారీస్ వీళ్ళ దగ్గర ఏంటంటే ఒక మూడు ర్యాక్స్ మనకి బడ్జెట్లో మూడు ర్యాక్స్ ఫుల్గా ఉంటాయండి. అంటే మీరు ఏ బడ్జెట్ ప్లాన్ చేసుకుంటే ఆ బడ్జెట్
చక్క థ్రెడ్ బార్డర్ దానిలో ఇలా డార్క్స్ ఉంటాయి, అలా పార్టీ వేర్ షేడ్స్ ఉంటాయి, ఇలా పేస్టల్ షేడ్స్ ఉంటాయి వర్క్ శారీస్లో మన దగ్గర కలెక్షన్ వచ్చేసి
ఓ బడ్జెట్లో, మళ్ళీ ఎక్కువ ధర కూడా కాదు, మంచి బడ్జెట్లో.
బడ్జెట్లో. ఇదిగోండి three one nine five
ఇది కూడా బాగుంది.
స్టోన్ బీడ్స్ వస్తుంది. శారీ మొత్తం పార్సీ వర్క్.
అవును బా, ఇది కూడా చాలా బాగుంది,
సార్ ఫ్యాబ్రిక్ చూడండి మేడం,
మంచిగా ఉంది కదా, ఇది కూడా బాగుంది.
అసలు వెయిట్ ఉండదు చీర.
ప్లస్ సేమ్ ఇదే పదహారు వేలు ప్యూర్లో ఉంది, దానికి రెప్లికా అండి, కానీ ప్యూర్ ఉన్నట్టే ఉంది.
దాన్ని
ఎంత బాగుందో చూడండి.
కంప్లీట్ అప్లిక్ వర్క్ వస్తుంది all over.
ప్యూర్కి వచ్చేటప్పటికి ఇక్కడ మనకి మనకి టిష్యూలో ఇస్తారు, ప్యూర్ టిష్యూ ఫ్యాబ్రిక్, కానీ ఇంచుమించు రెండు ఒకలానే ఉన్నాయి.
Two double nine five cost.
ఎంత బాగుంది, బాగుంది.
కంప్లీట్ pastel shade వస్తుంది,
లేదు కూల్గా కావాలంటే ఇలా తీసుకోవచ్చు.
బీడ్స్ వర్క్ వస్తుంది కంప్లీటెడ్గా.
ఓ, ఇది కూడా బాగుందండి, మంచి బీడ్స్ వర్క్. ఎంత ఉంటుంది ఇది?
దానిలో డార్క్ అండ్ డార్క్ షేడ్స్ ఉన్నాయి.
ఓ, చాలా బాగుందండి, క్లాత్ బాగుంది, మంచి వర్క్ ఉంది.
ఇలా పేస్టల్ కావాలంటే పేస్టల్ షేడ్స్. ప్యూర్ లేజర్ షిఫాన్ వస్తుంది క్లాత్.
మ్మ్.
ఇదిగోండి దానిలో.
హాయిగా పిల్లలు రెండు మూడు సార్లు కంటే ఎక్కువ కట్టరు. కావాలంటే కా మనకి ప్యూర్ కూడా దొరుకుతాయి. ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళు కూడా వచ్చి తీసుకుంటున్నారు ప్యూర్. వాళ్ళు పదహారు వేలు పదిహేను వేలు అలా.
ఇదిగో
ఇప్పుడు నాతో మాట్లాడారు కదా ఆవిడ అనమాట.
అన్ని అన్ని రకాల రేంజ్లో ఉంటుంది మేడం వర్క్ శారీస్ కూడా మన దగ్గర కలెక్షన్ అనేది.
అలా వద్దు మీకు బడ్జెట్లో అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
పట్టు ఇలా త్రీ నుంచి ఫైవ్ బిలో కావాలంటే ఫైవ్ బిలో వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
ఉమ్.
ఇది
కానీ వెరైటీస్ బాగున్నాయి వర్క్ శారీస్.
ఇంకా వెరైటీస్లో ఇంకొంచెం అప్డేట్కి వెళ్దామంటే కనుక బ్లౌజ్ రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది మనకి.
రెడీమేడ్ బ్లౌజా
రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది. దీని బడ్జెట్ వచ్చేసి మనకి త్రీ డబల్ నైన్ ఫైవ్.
బాగుంది. త్రీ డబల్ నైన్ ఫైవ్లో మంచి క్లాత్, క్లాత్ కూడా బాగుంది.
ప్యూర్ ఇటాలియన్ క్రేప్ వస్తుంది ఫ్యాబ్రిక్. ఇదిగోండి బ్లౌజ్ పీస్,
ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది. బ్లౌజ్ బాగా వచ్చారు కదా, మంచి వర్క్, రెడీమేడ్ బ్లౌజ్ వచ్చింది.
రెడీమేడ్ బ్లౌజ్.
హాయిగా పిల్లలకి ఇట్లా వేసేసేయచ్చు.
దానిలో ఇలా అసలు అంత హార్డ్ షేడ్స్ వద్దు, కొంచెం స్టేట్స్లో ఉంటారు, ఇంకొంచెం కూల్గా కావాలి, కొంచెం పార్టీ వేర్ షేడ్స్ కానీ ఇలా party wear shades.
ఉమ్.
Pure organza మీద పల్స్.
ఆ, చాలా బాగుంది ఇది కూడా. అంటే క్లాత్ బాగుందండి, రేటు కూడా మంచి రీజనబుల్గా ఉంది. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఈవెన్ ఇది స్టార్టింగ్ వచ్చేసి మనకి త్రీ నైంటీ ఫైవ్ కాడి నుంచి లెవెన్ థౌసండ్ వరకు వస్తుంది దీనిలో కూడా మనకి.
ఓ, ఇందులో మళ్ళీ లెవెన్ వరకు కూడా ఉన్నాయి.
ఇదిగోండి ఇది eight thousand nine ninety five. ఇది కంప్లీట్ గ్లాస్ బీడ్స్ వర్క్ వస్తుంది.
కచ్చా ఉమ్.
బాడీ కూడా ఫుల్ వర్క్ వస్తుంది మనకి ఆల్ ఓవర్.
చాలా బాగుంది.
ఇంకా ఫుల్ పార్టీ వేర్ చూద్దాము, షేడ్స్ కానీ బ్లౌజ్ లుకింగ్స్ కానీ. ఇదిగోండి ప్యూర్ సాటిన్ ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి.
వావ్,
సాటిన్ మీద పల్స్ వస్తుంది.
అసలు అసలు చీరలా లేదండి, ఉల్లిపొర ఉల్లిపొరే.
రకుల్ స్లీవ్స్, రకుల్ స్లీవ్స్ అనమాట. రకుల్ స్లీవ్స్ వస్తుంది బ్లౌజ్ ఇట్లా.
ఆ, కొంచెం మోడర్న్గా కాక్టైల్ పార్టీస్కి వాటికి అట్లా మీరు.
ఇది బడ్జెట్ ఎంత అనుకున్నారు? Two double nine five.
ఉమ్, ఇది నేను చాలా బాగా పొగిడేసాను, నువ్వేమో రేట్ తక్కువ చెప్పావు.
ఇదిగోండి
బాగుందండి, నిజంగా బాగుంది. అబ్బాయి ఏదో సరదాగా ఏడిపిస్తున్నాను కానీ క్లాత్ బాగుంది.
ఇది బ్లౌజ్ పీస్, రకుల్ స్లీవ్స్ బ్లౌజ్ వస్తుంది.
ఉమ్. పార్టీకి మీకు ఈవినింగ్ రిసెప్షన్ టైంలోను, లేదంటే ఏదైనా చిన్నగా కిట్టి పార్టీస్, ఏదైనా మంచి పార్టీస్ ప్లాన్ చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది.
ఇదేమో బీడ్స్ వర్క్ వచ్చి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్,
ఓ, ఇది కూడా బాగుంది, వర్క్ మంచిగా వచ్చిందండి. ఇప్పుడు మనకి Sakhi the house of Kanchi weaves Guntur బ్రాంచ్లో ఏంటంటే వర్క్ శారీస్ చాలా చాలా బాగుంటాయి. ఇదే కాదు డిజైనర్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా బాగుంటాయి. నేను ఇంకొక వీడియో కూడా చేస్తానండి.
light and dark and light and dark.
ఉత్తి బడ్జెట్లోనే ఇంత బాగున్నాయి చక్కగా. మనం నాలుగు వందల తొంభై ఐదు నుంచి చూపించాం అంతే.
Four ninety five కాడి నుంచి ఫైవ్ థౌజండ్ వరకు వచ్చాం కలెక్షన్.
అది అంతే. ప్రతి చీర కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి అడ్రస్ కూడా చెప్పమ్మా.
ఇది మన సఖీ వచ్చేసి బ్రాడీపేట త్రీ బై సెవెన్ అండి. Sakhi the house of Kanchi weaves. కింద వచ్చేసి మ్యాచింగ్ ఉంటుంది. కస్టమర్ ఇప్పుడు కూడా అదే కన్ఫ్యూజ్ మేడం గారు, గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు కింద సఖీ మ్యాచింగ్ మాత్రమే చూపిస్తుందని, జస్ట్ దాని లైట్ సైడ్ కూడా మన షాప్ ఉంటుంది. కింద మ్యాచింగ్ ఉంటుంది, పైన మన షాప్ అనమాట.
మ్యాచింగ్లో కావాలంటే బ్లౌజులకి వెళ్ళండి. మీకు ఇలాంటి మంచి మంచి చీరలు అన్నీ కావాలంటే మాత్రం కొద్దిగా మెట్లు ఎక్కండి, ఎక్కలేమంటే లిఫ్ట్ ఎక్కేయండి, ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేస్తారు.
లిఫ్ట్ ఉంది, ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేయండి కంపల్సరీ.
కావాలంటే టీ కూడా ఇస్తాడు చక్కగా.
సో శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఒకవేళ నేను వచ్చినా రాకపోయినా మనకి తేజ అందిస్తాడు. నేను ఆ వీడియోస్ కూడా ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్స్ రాగానే, నాకు ఇవాళ ఇక్కడ గుంటూరులో ఉన్న సబ్స్క్రైబర్ని చూసిన తర్వాత నాకు వచ్చిన ఐడియా, లేకపోతే మామూలుగా అయితే నేను ఎప్పుడో వచ్చేదాన్ని, ఇంతమంది ఉన్నారా నాకు అభిమానులు అనిపించింది. అలాంటప్పుడు మీరు కొత్త వెరైటీ వచ్చినప్పుడు మీరే ఇచ్చేస్తూ ఉంటే బెటర్ కదా.
కంపల్సరీ ఇప్పుడు అవకాశం ఇచ్చారు కదా మేడం గారు, కంపల్సరీ ఫాలోఅప్ చేద్దాం.
అవును, సో అట్లా ఇస్తూ ఉంటారు. మీరు వీడియోలో చూసుకోండి. ఏదైనా కావాలనుకుంటే డైరెక్ట్ మీరు షాప్ను కూడా విజిట్ చేయొచ్చు. Sakhi the house of Kanchi weaves ఇక్కడ.
మేడం గారు ఆ చీర అడుగుతున్నారు.
ఓ బాగుంది. ఇది చాలా సెటిల్డ్గా అలా ఉంది మేడం, బాగుంది. అది హెవీ పార్టీ వేర్లా ఉంది. ఇది కొంచెం మాకు అంత హడావుడిగా వద్దు, కొంచెం సెటిల్డ్గా ఉండాలంటే ఇది బాగుంది. అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. చూసిన ఈ వర్క్ శారీస్లో అవి కాస్ట్లీలోకి వస్తాయండి. Eight thousand nine nine five నుంచి స్టార్ట్ అవుతాయి. అసలు ఎంత బాగున్నాయి పీట వర్క్ అయితే నేను షాక్ అయ్యా. ఇంకో కలర్ కూడా చూపిస్తానన్నాడు, నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీకు నచ్చితే మంచి మంచి సెలెక్ట్ చేసి చూపిస్తాను, మీరు నచ్చితే తీసుకోవచ్చు. Thank you Teja.
Welcome.
మా సబ్స్క్రైబర్ల కోసమైనా నువ్వు వారానికి ఒక వీడియో ఇయ్యి, కొత్త వెరైటీ రాగానే ఇస్తే నేను తప్పకుండా మీకు అందిస్తానండి.
Compulsory madam.
ఎందుకంటే సఖీలో ఇక్కడ చూసినా, నేను హైదరాబాద్లో ముట్టుకున్నా, లేదంటే వైజాగ్లో ముట్టుకున్నా ఒకటే ఫ్యాబ్రిక్, ఒకటే క్వాలిటీ, ఒకటే ధర. అందుచేత వీళ్ళు ఇచ్చేసిన వీడియో మీరు ఫాలో అయిపోవచ్చు, నేనే రావాలని కూడా పెట్టుకోకర్లేదు. మంచి వెరైటీస్ అన్నీ కూడా ఈ అబ్బాయి అందిస్తాడు. మీకు చక్కగా వీడియోస్ వస్తూ ఉంటాయి, చూసుకోండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. Sakhi the house of Kanchi weaves, Brodipet three by seven.
Guntur.
మ్యాచింగ్కి వెళ్ళకుండా లిఫ్ట్ ఎక్కేసి పైకి వచ్చేయండి. Thank you.